పల్లవులు, చాళుక్యులు, చోళులు, కాకతీయులు, విజయనగరము, తర్వాత నిజాము, అంతకుముందు గోల్కొండ నవాబులు, తర్వాత బ్రిటిష్, ఈ పరిపాలన ఉన్నాయి కదా. ఈ ఎవరెవరు ఏంటి అనేటటువంటిది మనలో మాకెంతవరకు తెలుసు అనేటటువంటిది నాకు అనుమానం, నాకు సరిగా తెలియదు కాబట్టి వాటిని అలానే నా తోటి శాసనసభ్యులు ఉన్నటువంటి వాళ్ళు, శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళము, రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళము చేస్తుంది ఏంటి? ఎలక్షన్లో గెలవటం, డబ్బులు ఖర్చు పెట్టుకోవటం, మళ్ళీ ఎన్నికైన తర్వాత డబ్బులు ఎట్లా తెచ్చుకోవాలి, ఇదే కార్యక్రమం కదా. అంతకంటే మనం చదివేటటువంటిది ప్రపంచం గురించి తెలుసుకునేటువంటి లేదు కదా ఇవాళ. ఇవాళ వాస్తవం ఇది అమ్మ. మా మా రాష్ట్రంలో మరి ఇప్పుడు ఈ విషయంలో చెప్పాలి, ఇప్పుడు ఆవిడ ఎన్నికల్లో నిలబడను అని స్టేట్మెంట్ ఇచ్చింది, ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవని చెప్పింది. ఇది పరిస్థితి. అట్లాంటి ఉన్నటువంటి వాళ్ళము ఈ పుస్తకాలు చదివో, లేకపోతే చరిత్ర గురించో, లేకపోతే ఈ ఈ ఆంధ్ర రాష్ట్రం గురించో ఎవరెవరు ఎప్పుడు పరిపాలించారు, ఏం జరిగిందనేది తెలియటం అనేది తెలియదు కాబట్టి ఓహో నేను తెలుసుకుని వీటిని ఒక క్రమంలో రెండు వందల పేజీల్లో తీసుకొచ్చాను ఇవన్నీ కూడా ఇందా చెప్పినటువంటి పాలన. తర్వాత ఆంధ్రప్రదేశ్ కూడా ఎట్లా విడిపోయింది, ఇది మద్రాసు నుంచి విడిపోయింది, మద్రాసు నుంచే విడిపోలే మనం, అంతకుముందు ఇటు ఒరిస్సా నుంచి విడిపోయాం, అటువైపు కర్ణాటక నుంచి విడిపోయాం, అటు నుంచి మధ్యప్రదేశ్ నుంచి విడిపోయాం. ఇవన్నీ కూడా చాలామందికి ఎమ్మెల్యేలకి మాకు తెలియవు, తెలియకుండా అక్కడ కూర్చుని మేము ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు అంటూ ఉంటాం. సో ఇవి అందరినీ తెలిస్తే బాగుంటుందని చెప్పి ఇవన్నీ కూడా ఒక క్రమంలో పెట్టి ఆ విభజనప్పుడు ఒక పుస్తకం రాసి అందరికీ పంచిపెట్టాను నేను, ఎమ్మెల్యేలకు అందరికీ పంచిపెట్టాను. ఎంతమంది చదివారో ఎంతమంది చదవలేదో నాకు తెలియదు, కానీ నా ప్రయత్నం, నా నా తృప్తి కోసం నేను చేశాను అది. ఆ తర్వాత నాకు అనిపించింది, అరే ప్రపంచం నలుమూలలా తిరుగుతూ ఉంటాను నేను, చాలా దేశాలు తిరిగాను నేను పార్లమెంట్ అయిన తర్వాత, తర్వాత మా ఫ్రెండ్స్ తోటి అందరితో కూర్చి వెళ్ళినప్పుడల్లా ఓ ఇంగ్లాండ్ వెళ్ళాం, లేకపోతే చైనా వెళ్ళాం, లేకపోతే జపాన్ వెళ్ళాం. ఇలా వెళ్ళినప్పుడు అక్కడ ఎవరెవరు ఏమేం చేశారు, అక్కడ నాయకులు ఎవరు, ఒక చైనా ఉంది, ఒక మావ్ మావ్ సెట్టింగ్ ఉన్నాడు, ఆ తర్వాత డెంగ్ జియావోపింగ్ ఉన్నాడు, అంతకుముందు సన్ సన్ యాట్ సెన్ ఉన్నాడు. అలానే జపాన్ వెళ్ళాం, ఎట్లయితే అభివృద్ధి చెందింది. ముత్సుహిటో కింగ్ ముత్సుహిటో మెజో చక్రవర్తి ఆయన కాలంలో జరిగింది. అలానే జ జర్మనీ వెళ్ళాం. ఈ జర్మనీ ముప్పై ముప్పై దేశాలు అయ్యి జర్మనీ ముప్పై దేశాలని బిస్మార్క్ యునైట్ చేస్తాడు. అలానే మనకి అనేక మంది టర్కీ ఉంది, టర్కీ వెళ్తే కెమల్ పాషా, కెమల్ పాషా అక్కడ Turkey is a seat anchor of the Muslim dominated Muslim seat అది. అటువంటి వాటిని ట్రాన్స్ఫర్ చేస్తాడు కెమల్ పాషా. ఆయన మహిళలకి చదువు అంటాడు, బుర్కా తీసేయమన్నాడు. అలా అలా వీళ్ళు చాలా బెన్ గోరీ ఉన్నాడు, ఇజ్రాయెల్ బెన్ గోరీ ఉన్నాడు.
ఇంకా ఇట్లాంటి వాళ్ళని ఒక యాభై మందిని చూడాలని చెప్పి వాళ్ళు సమగ్రంగా వాళ్ళ జీవిత చరిత్రలు తీసుకుని క్షుణ్ణంగా ఐదు పేజీలు ఆరు పేజీల్లో రాస్తే బాగుంటుందని అనిపించి, దాంతో పాటు తత్వవేత్తలు సోక్రటీస్, అరిస్టాటిల్, ప్లేటో, రూసో ఇటువంటి వాళ్ళు ఏంటంటే స్ఫూర్తినిచ్చేటటువంటి వాళ్ళు. ఆ స్ఫూర్తినిచ్చేటటువంటి వాళ్ళని కూడా దీంట్లో పెడితే ఆ స్ఫూర్తినిచ్చేటటువంటి వాళ్ళు ఇటువైపు ఈ ప్రపంచాన్ని మార్చినటువంటి దేశాల్లో మార్చినటువంటి బొలివియర్ బొలివియర్ ఐదు ఐదు దేశాలు స్వాతంత్ర స్వాతంత్రం తీసుకొచ్చారు. ఆ తర్వాత ఈ దేశాలు తిరుగుతూ ఉన్నప్పుడు, లేకపోతే పార్లమెంట్లో కూర్చున్నప్పుడు, లేకపోతే బయట తిరుగుతున్నప్పుడు అనిపించేది ఏమని అంటే, మనం ప్రజాస్వామ్య దేశము, అమెరికాలోనేమో ప్రెసిడెన్షియల్ డెమోక్రసీ ఉంది, ఇక్కడేమో ప్రైమ్ మినిస్టర్ డెమోక్రసీ ఉంది, ఆ చైనాలోనేమో కమ్యూనిస్ట్ పరిపాలన అంటారు, లేకపోతే సౌదీ అరేబియానో లేకపోతే ఏయుగో అక్కడ రాజు పరిపాలిస్తూ ఉంటాడు, అక్కడ మతం పరిపాలిస్తూ ఉంటుంది ఇరాన్లో. అరే ఇదేంట్రా బాగా మరి ఇట్లా ఉన్నాయి, ఇవి సక్రమంగా నడుస్తున్నాయా లేవా, వీటికి ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయా, వీళ్ళ ఎన్నికలు ఎట్లా జరుగుతూ ఉంటాయి, వీళ్ళ కేంద్ర ప్రభుత్వం ఎట్లా ఉంటుంది, స్థానిక ప్రభుత్వం ఎట్లా ఉంటుంది, జ్యుడిషియరీ ఎట్లా ఉంటుంది, వీటి మీద కొంచెం స్టడీ చేసి ఒక కంపారిటివ్గా ఐదు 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 పేజీలు ఆరు పేజీల కంటే ఎక్కువ లేకుండా ఒక చోట తీసుకొచ్చి కూర్చోబెడితే ఇటువంటి భిన్నమైనటువంటి ఈ యొక్క పరిపాలనలో కమ్యూనిస్ట్ ఉంది, త్రీ థౌజండ్ మంది డెప్యూటీస్ ఎన్నికవుతారు, వాళ్ళు కూడా ఎన్నికే అవుతారు, కానీ ఇరవై రోజులే పని ఉంటుంది. అక్కడ కేంద్రం ఉంటుంది, ఆ కేంద్రంలో ఉన్నటువంటి పాలిట్ బ్యూరో, అక్కడ స్టాండింగ్ కమిటీ అని ఉంటుంది, వాళ్ళే వాళ్ళు చేసుకున్న నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేయడం. అలా అలా అట్లనే సౌదీ అరేబియా ఉంది, కింగు వాళ్ళు ఒక రెండు రెండు వందల మంది ఉంటారు, కింగ్ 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 యొక్క సంతానమే, వాళ్ళే అన్నీ అన్నీ చూస్తూ ఉన్నారు, కానీ దేశం ముందుకెళ్తూనే ఉంది. ఇటువైపు వచ్చేటప్పటికి అన్నిటికంటే ప్రజాస్వామ్యంలో విచిత్రంగా ఉంది స్విట్జర్లాండ్. స్విట్జర్లాండ్లో there is no ప్రతిపక్షం, ఏడు పార్టీలు ఉంటాయి, ఏడు పార్టీల్లో ఏడు మంది ఎలక్ట్ అవుతారు, చేసుకుంటారు, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కడు అధ్యక్షుడు, అంతే. ప్రతిపక్షం నాయకుడు అనేది హోదా లేదు. వాళ్ళ ఎన్నిక ఎన్నిక కూడా పబ్లిక్ ఎలా దాన్ని ఏమంటారు, మనకి ఎంపీ నిలబడి మనం చేస్తాము, కొన్ని సీట్లు ప్రపోర్షనల్ రిప్రజెంటేషను పార్టీకి వేస్తారు vote, party will decide these are the people who has to sit in the parliament అని కొన్ని. అట్లనే జపాన్లో ఉంది, అలానే స్విట్జర్లాండ్లో ఉంది, అలానే కొన్ని చోట్ల అలా రకరకాలైనటువంటి భిన్నమైనటువంటి దేశాల్లో భిన్న రకాలుగా ఉన్నటువంటి వాటిని సమగ్రంగా చేసి ఒక పుస్తకం తీసుకొస్తే బాగుంటుందని అదొక ప్రయత్నం చేశాము, అది కూడా సక్సెస్ అయింది. ఇది అయిపోయిన తర్వాత ఇక ఈ మన ప్రస్తుతం ప్రపంచ చరిత్ర ఇది ఎందుకు రాయకూడదు, ఇది కూడా నా సమస్య, ఇవన్నీ ఇవన్నీ నా సమస్య నేను అడ్రస్ చేసుకుంటున్నాను, అంతేకాని ఇది మిగతా వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడతాయో లేదో నాకు తెలియదు, కానీ నాకు తృప్తి ఉంటుంది. నేను ఎప్పుడైనా చూసుకోవాలంటే ఇదిగో ప్రపంచ చరిత్రలో ఎలా వచ్చాము, ఎక్కడి నుంచి మొదలవ్వాలి, సివిలైజేషన్ అంటాము, లేకపోతే అంతకుముందు ఆది మానవుడు అంటాము. ఈ ఆది మానవుడి కంటే ముందే ఉంది అసలు భూమి ఉంది కదా, ఈ భూమి పుట్టుకట్ట జరిగింది. సరే, భూమి తర్వాత సూర్యుడు, సూర్యుడు మండలం ఉన్నారు. ఈ సూర్యుడు ఎవరు? ఈ సూర్యుడు పోతే సూర్యుడు ఒక ఒక చుక్క, ఒక కొన్ని కోట్ల చుక్కల్లో సూర్యుడు ఒక చుక్క, పాలపుత్తలో మిల్కీ వే అంటాం, దాంట్లో ఒక చిన్న చుక్క. దానికి మళ్ళీ అన్ని గ్రహాలు అంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ఆ తొమ్మిది గ్రహాలకి ఆ భూమి ఒక గ్రహం, భూమికి మళ్ళీ ఒక చంద్రుడు ఒక గ్రహం. ఈ తొమ్మిది గ్రహాలకి వంద రెండు రెండు వందలు మూడు వందల చంద్రులు ఉంటారు మళ్ళీ. అరే ఒక చుక్కకి, ఒక సూర్యుడికి చుక్క కోట్ల కోట్ల చుక్కల్లో ఒక చుక్కకి ఒక ఉపగ్రహంగా ఉన్న భూమికి ఇది పరిస్థితి. ఆ భూమి మీద మనం ఉన్నాము. ఈ భూమి ఏంటి, మళ్ళీ ఈ భూమి చూస్తే భూమి వ్యాసం నాలుగు వేల కిలోమీటర్లు పైనుంచి కిందకి అడ్డగా కానివ్వండి. ఈ మట్టి ఎంత ఎంత ఉంది? మట్టి ఇరవై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు, ఇరవై ఐదు ఇరవై ఐదు కిలోమీటర్లే ఉంటుంది. ఆ కింద ఏముంటుంది? గోళం భగ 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 వండుతూ ఉంటుంది. అది పైన పైకి లావా వచ్చిన తర్వాత అది ఒక తొట్టులాగా ఏర్పడితే అది భూమి అయింది. ఒక నారింజకాయ నారింజకాయ ఉంటే నారింజకాయ పై తొక్క ఎట్లా ఉంటుందో భూమి అది పరిస్థితి. కింద గోళం పండుతూ ఉంటుంది. ఈ భూమి మరి పక్కన నీరు, సముద్రం, ఈ రెండు కలిసిన చోట జీవి అట్ట, ఈ రెండు కలిసిన చోట జీవి, జీవి పుట్టుకొచ్చింది. జీవి పుట్టుకో జీవి జీవికి ఇంకా క్రోమోసోము ఏకకణ జీవి. తర్వాత అది బ్రేక్ అయ్యి బ్రేక్ అయ్యి బ్రేక్ అయ్యి మనిషి మనిషి పుట్టింది ఒక డెబ్బై వేల సంవత్సరాలు, ఎనభై వేల సంవత్సరాలు. తర్వాత మనిషి ఒక జంతువుగా పుట్టాడు. ఆ జంతువు నుంచి పరిణామం. ఇది మొదలుపెట్టి అంటే ఒక్కొక్కటి ఒకటి చూసుకుంటా ఉంటే ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి, అక్కడికి పోయాం, అక్కడికి వచ్చి మొదలు పెట్టాను ఈ పుస్తకాన్ని. అంతరిక్షం నుంచి మొదలు పెట్టుకుంటా ఆ జీవి యొక్క పరిణామ క్రమాన్ని, మనిషి పుట్టుక, ఆ మనిషి తర్వాత ఆ పాత రాతి యుగం, ప్రాచీన సంస్కృతి, ఈజిప్టు, మెసొపొటేమియా, ఇవి ప్రాచీన మన సింధు నాగరికత. అలాగే సౌత్ అమెరికాలో ఉన్నవి కొన్ని నాగరికతలు, సౌత్ ఆఫ్రికాలో కూడా కొన్ని నాగరికతలు ఉన్నాయి. అవన్నీ ఏరుకుని వాటి వాటితో స్టార్ట్ అయితే ఆ తర్వాత పురాతన గ్రీసు, పురాతన రోము చరిత్రలో అప్పుడే ప్రజాస్వామ్యం అన్నారు, లేకపోతే సెనేట్ అన్నారు, సోక్రటీస్, అరిస్టాటిల్ లాంటి వాళ్ళంతా కూడా తిరిగినటువంటి ఆ కాలం, ఆ ప్రాచీన నాగరికత తీసుకుని తర్వాత మతం పుట్టుకొచ్చింది. మతం పుట్టుకో మనకి వేదకాలము హిందూ మతము ఉన్నా తర్వాత క్రీస్తు జననం, అంతకుముందు బుద్ధుడి జనము, తర్వాత ఇస్లాము, ఆరో శతాబ్దంలో ఇస్లాము, వీటిని కూడా చొప్పించాలి, క్రమంలో చొప్పించాలి, అంతేగాని ముందు ఒకటి వెనక ఒకటి రాయకూడదని ఆ ఆర్డర్ వేసుకున్నాను నేను. ఆ వేసుకున్న దగ్గర పుస్తకాలన్నీ తీసుకుని కరోనా హెల్ప్ చేసింది బ్యాగ్స్ ఇక ఇక అలా ఆ క్రమంలో నేను యూరోపియన్ హిస్టరీలోకి వెళ్ళిపోయాను. యూరోపియన్ హిస్టరీలో ఇంగ్లాండ్ ఎట్లా ఏర్పడింది, ఫ్రాన్స్ ఎట్లా ఏర్పడింది, జర్మనీ ఎట్లా ఏర్పడింది, ఆ ట్రైబల్స్ ఏంటి, ఆ క్లాష్ ఏంటి, స్కాండినేవియా నుంచి వైకింగ్స్ ఎట్లా వచ్చారు, ఇంగ్లీష్ ఎట్లా పుట్టింది, ఇవి తీసుకుంటారు. At the same time Indian history ఎట్లా జరుగుతూ ఉంది ఆ సమయంలో మనకి ఇవన్నీ కూడా క్రీస్తు శకం తర్వాత జరిగినట్టు పరిణామాలు. ఆ తర్వాత చైనా, అది కూడా ఒక ప్రాచీన సంస్కృతి ఉంది, దానికి ఒక హిస్టరీ ఉంది, దానికి వెయ్యి సంవత్సరాలు వేల సంవత్సరాలు ఉంది. సో అది అనుసంధానం చేస్తూ ఇండియన్ హిస్టరీని అనుసంధానం చేస్తూ సైమల్టేనియస్గా ఈ మూడు వందల నాలుగు వందల సంవత్సరాల్లో ఇక్కడే జరుగుతూ ఉంది, ఇక్కడే జరుగుతుందో, ఇక్కడే జరుగుతూ ఉంది, ఇవ ఈ రకంగా ఒక క్రమంలో దాన్ని తీసుకు పెట్టుకుని ఆ తర్వాత మతాలు, మత కలహాలు, తర్వాత మత కలహాల తర్వాత ఓకే ఓకే బోర్డు కొడుతుందా? మా అమ్మాయి చెబుతుంది, అమ్మా వచ్చేసింది, మరి పుస్తకం గురించి చెప్పాలి కదా. అంటే I'm sorry emotion ఇది. మరి నేను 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 ముప్పై సంవత్సరాలు అయింది వేదిక ఎక్కి భారత్. అంటే మైక్ దొరికిందని చెప్పి నేను మాట్లాడుతున్నాను కాదు, నాకు మైక్ ఇస్తారు, మైక్ ఇస్తాకన్నా కూడా నేను ఎప్పుడు కూడా మైక్ వద్దని చెప్పేసి వెళ్ళిపోయేవాడిని, వెళ్ళిపోయాను. ఇవాళ నా పుస్తకము, నా పుస్తకానికి సంబంధించిన చరిత్ర ఒక ఒక స్థాయిలోకి వచ్చింది కాబట్టి నాలుగు మాటలు చెప్పాలనిపించింది. అందుకంటే ఇట్లా చరిత్ర గురించి, ఈ చరిత్రలో ఇంకొక చివరికి వచ్చేస్తాను. ఇక ఇలా ఈ చరిత్ర చరిత్రలో ఉన్నటువంటి భాగాలన్నింటినీ తర్వాత వరల్డ్ వార్సు వన్ టూ అనేటటువంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళిపోయి తర్వాత కోల్డ్ వారు, తర్వాత మిడిల్ ఈస్ట్ కాన్ఫ్లిక్ట్స్, ఇప్పుడు మిడిల్ ఈస్ట్ జరుగుతూ ఉంది కదా, ఇజ్రాయెల్ పాలస్తీనా గొడవలు జరుగుతూ ఉన్నాయి, వాటిని పెట్టుకుంటూ తర్వాత రష్యా డిసిగ్నేషను, ఫ్రెంచ్ రెవల్యూషను, తర్వాత అలానే Bolshevik revolution, American war of independence, అది కూడా అమెరికా చరిత్ర కూడా దీంట్లో పెట్టేశారు. ఏది వదల్లా, జపాన్ చరిత్ర వదల్లా, చైనా చరిత్ర వదల, ఫుల్ చరిత్ర అన్నింటినీ తీసుకొచ్చి మూడు వందల నలభై పేజీల్లోకి తీసుకొచ్చి, అది నా గ్రేట్నెస్ లేకపోతే అంటారు నా యొక్క శక్తి అంటారు, నాకు భగవంతుడు ఇచ్చినటువంటి ఇదో. ఇంతతో ఇంతటితో కాకుండా దీనిలో సైంటిఫిక్ ఆవి ఆవిష్కరణలు అనేటటువంటిది సాంస్ పారిశ్రామిక విప్లవము, తర్వాత సాంస్కృతిక సైంటిఫిక్ విప్లవము. సైంటిఫిక్ విప్లవంలో మనకి రేడియో, టెలిఫోను, కరెంటు, సెల్ ఫోన్లు, టీవీలు, ఇంటర్నెట్లు, శాటిలైట్లు, ఇవన్నీ ఆవిష్కరణలు ఎట్లా జరిగినాయి, ఎప్పుడు జరిగినాయి, ఎవరు చేశారు, వీటి వెనకమాల ఎవరున్నారు అనేటటువంటి దాన్ని కూడా దీంట్లో చొప్పించాను నేను. అది కూడా చరిత్ర. అది చరిత్ర అంటే ఒట్టి ఏదో రాజులు పరిపాలించారో లేకపోతే ఏదో జరిగిందో వార్లు జరిగిందో అనేటువంటి కాదు. అలా అలా ఆ చరిత్రని వాటికి సంబంధించినటువంటి వాటి కూడా తీసుకుని అంతటితో ఆగలేదు. చివర కరోనా కరోనాతోటి కరోనాకి ఉన్నటువంటి ఇప్పుడు కాదు కరోనా, కరోనా ఒక ముప్పై నాలుగు సంవత్సరాలు యాభై సంవత్సరాల క్రితం కూడా ఉంది కరోనా. అది ఎలా జని జనించింది, దానికి సంబంధించినటువంటి ఆవిష్కరణలు ఏంటి, దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ ఏంటి, దానికి పెట్టిన వ్యాక్సిన్స్ ఏంటి, అది చెబుతూ ఎక్కడితో ఆకుండా నాకు అనిపించింది ఇంకొక చాప్టర్ పెడితే బాగుంటుంది. ఇది మనకి ఉందా లేదా అనే కంటే ఎవరెవరు చెబుతున్నారు అని చెప్పి చూస్తే భవిష్యత్ దర్శిని. భవిష్యత్ దర్శిని అంటే ఏంటి? రాబోయే కాలంలో ఏం జరగబోతూ ఉంది అంటే రాబోయేటువంటి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నాం. అలానే మనం ఇంకేం చెప్తున్నాం, మనకి హెచ్ ఆయన మిచి మిచియో కాకు, ఆయన ఫిజిక్స్ ప్రొఫెసరు, యూనివర్సిటీ అమెరికాలో, ఆయన చెప్తాడు రాబోయే రోజుల్లో మనం ఒక చిప్ని కంటిలో పెడతారంట. ఆ చిప్పు ఇట్లా అంటే మన పుస్తకం చదవక్కల, పుస్తకం అంతా చదివేస్తుంది. అది మళ్ళీ అప్లోడ్ అయిపోతుందండి మొత్తం. అప్లోడ్ అయిపోయి మళ్ళీ మళ్ళీ కన్ను ఇట్లా ఆపకనే మళ్ళీ మనకు ముందుకు వచ్చేస్తట మొత్తం. రాబోయే రోజుల్లో ఇది జరగబోతా ఉంది అని చెప్తాడు ఆయన చాలా స్ట్రాంగ్గా. అలానే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఏమంటారు, ఇప్పుడు మన గొర్రెలు మేకలు మనం అంతా పెంచుకుని తింటాం. రేపు అవసరం లేదు, ఒక సెల్లు రెండు సెల్లు తీసుకెళ్ళి ల్యాబొరేటరీలో పెట్టేసేసి గొర్రెలు పెంచుతారంట, గొర్రెలు గొర్రెలు పెంచుతారంట. ఇది చెప్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చెప్తా ఉన్నాం ఇప్పుడు అంతా కూడా. ఇవే కాదు, చివరిగా ఇవన్నీ కూడా ఎవరు ఎవరెవరు ఏం చెప్పారో చెప్పి నా సెకండ్ నేను నేను చెప్పినట్టు రాయలేదు. ఎవరెవరు ఏం చెప్తున్నారు ప్రపంచంలో ఇప్పుడని ఆ చాప్టర్లో పెట్టి పెడుతున్నాను. నాకు లేటెస్ట్గా తెలిసింది ఏంటంటే, ఇది ఇంకొక ఐదు ఆరు సంవత్సరాల్లో మనకి రాబోయేటటువంటి మార్పు లేకపోతే రాబోయేటటువంటి మొత్తం ఇన్వెన్షన్ ఏంటంటే, మనం ఇంకొక యాభై సంవత్సరాలు ఎట్లా బతకొచ్చు అనేటటువంటి దానికి మెకానిజం వచ్చేస్తట. అది కూడా చంద్రబాబు గారు ఇంకో యాభై సంవత్సరాలు మీ అబ్బాయి మీ అబ్బాయి బాధపడతాడు మీరు కనుక యాభై సంవత్సరాలు ఇంకా బతికామంటే. సో అదంట. ఇంకా ఇంకొకటి ఉంది ఇంకొకటి ఉంది మన బ్రెయిన్లో కొన్ని కోట్ల కోట్ల న్యూరాన్స్ ఉన్నాయి. ఈ న్యూరాన్స్ ఇవన్నీ కూడా మనం చేసేటటువంటివి, మనం మాట్లాడుకునేటటువంటివి, మనం చదువుకునేటటువంటివి అన్నీ నిక్షిప్తం చేసుకుంటూ ఉంటాయి. ఈ బ్రెయిన్ని రాబోయే రోజుల్లో మనం మన నెక్స్ట్ జనరేషన్ మన పిల్లాడికి మనం దేహం వదిలేస్తూ మనం ఈ మొత్తాన్ని అతనికి ట్రాన్స్ఫర్ చేయొచ్చంట.
ఇది జరగబోతుందని చెప్పి నాకు ఈ పుస్తకం రాసేటప్పుడు తెలియదు. తర్వాత మళ్ళీ ఇంకా ఏమి ఇన్వెన్షన్స్ రాబోతున్నాయి అని చెప్పి చూస్తూ ఉంటే నాకు తెలిసినటువంటి వ్యవహారం ఇది. కాబట్టి రెడీగా ఉండండి. ఇంకొక ఐదారు సంవత్సరాలు కనుక బతికే అంటే మాట్లాడటము, మళ్ళీ ఇంకొక యాభై సంవత్సరాలకు ప్లాన్ చేయొచ్చు. So whatever it is, చాలా సంతోషం, నాకు తృప్తిగా ఉంది. ఇవాళ నాలుగు పుస్తకాల గురించి చెప్పుకున్నాను. నా నేను ముప్పై సంవత్సరాల తర్వాత వేదిక ఎక్కినా మంచి ఉపన్యాసం చేశానని చెప్పి నేను అనుకుంటున్నాను. నాకు నిర్మలా సీతారామన్ గారు అంటే చాలా గౌరవం. ఆవిడ ఉపన్యాసాలు చూశాను, ఆవిడ స్పోక్స్మెన్గా చూసేవాళ్ళము. నిక్కచ్చిగా ఉంటారు, అది నాకు నిక్కచ్చి. మా నరేష్ చెప్తాడు, లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఆవిడతోటి ఫైట్ చేశాము, కానీ ఆవిడ నోట్ చేసుకుంది, మళ్ళీ రిమైండర్ కూడా అక్కర్లేదు, వెళ్ళిన తర్వాత one two three four five టక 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 అయిపోయింది అన్నాడు. ఇక్కడ ఏదో ఆర్గ్యూ చేసాము, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడకి నచ్చితే టక్ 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 అయిపోయింది. That is how leader should be. ఇంకొకటి ఆవిడలో చూసింది, ఆవిడని అబ్జర్వ్ చేసినప్పుడు చేసింది ఏంటంటే, పార్లమెంట్లో హల్వా తయారు చేయడం గురించి చెప్పారు. ఒక ఎమోషనల్ కనెక్షన్ అది. మేము పదకొండు సంవత్సరాలు పార్లమెంట్లో ఉన్నా మాకు తెలియదు హల్వా ఎందుకు తయారు చేస్తారు అది. ఆ హల్వా తయారు చేసేటప్పుడు యొక్క వాళ్ళ మనోభావాలు కానివ్వండి, వాళ్ళ కార్యక్రమం కానివ్వండి, ఆవిడ వివరిస్తూ ఉంటే అప్పటి వరకు ఎంఏ ఎంపీలుగా చేసినటువంటి వాళ్ళకి ఎవరికి చాలామందికి తెలియదు అది. ఆ ఎమోషనల్ బాండింగ్, ఆ హల్వా మేకింగ్లో ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి తీరు, ఆవిడ దానిలో ఇన్వాల్వ్ అయ్యి చెప్పినటువంటి తీరుని నేను ఆస్వాదించాను. అది మేడం, అలా చూస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్క లీడర్ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని మైండ్కి ఎక్కుతూ ఉంటాయి. ఆవిడని ఎంచుకుంది నేను ఈ పుస్తకానికి ఇంగ్లీషు వర్షన్ని ఎందుకు ఎంచు ఎంచుకున్నాను, అది జరిగింది ఈనాడు ఇంత గొప్పగా. దానికి చంద్రబాబు నాయుడు మరి రావడం అనేది మా ఇద్దరికి వైరం ఉంది అది ఇది అని చెప్తూ ఉంటారు. వైరాలు ఉన్నమాట వాస్తవమే, కానీ ఎప్పుడు ఎప్పుడు ఒకే రకంగా ఉండకూడదు కదా, ముందుకు వెళ్తూ ఉండాలి, అవన్నీ మర్చిపోవాలి. భవిష్యత్తు అనేటటువంటిది ఆశాజనకంగా ఉండాలి అనేటటువంటిది. నాకేం కోరికలు లేదు స్వామి, మళ్ళీ నేను వదిలేశాను, నేను హ్యాపీగా ఉన్నాను. నా చెప్పాడు కదా భరత్, చెప్పాడు కదా చాలా జాలీగా ఉంటాడు డాక్టర్ గారు, మేమంతా కూడా అట్లా ఉండాలని చెప్పి ముందే భరత్ భరత్ చెప్పాడు. భరత్ అబ్జర్వ్ చేసినందుకు I'm very happy Bharat. Dais మీద I'm really happy. నాకేమి అటువంటి కోరికలు ఏమి లేవు. కోరికలు ఏమన్నా ఉంటే నా పిల్లలతోటి, నా కుటుంబంతో క్షేమంగా, పది మంది స్నేహితులతోటి క్షేమంగా ఇలా పుస్తకాలు రాసుకుంటే, రాయగలిగితే రాసుకుంటూ ఆనందంగా ఉండాలి. అది కూడా జీవితమే, దాన్ని కూడా ఆస్వాదించాలి. జీవితం అంటే ఎప్పుడూ గందరగోళము, ఏదో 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 అనుకుని పరిగెత్తడం కాదు. ఒకటే ఉంటుంది జీవితం నా తెలిసినంతవరకు. యాభై సంవత్సరాల తర్వాత చూద్దాము. ముందు ఈ ఒక్క జీవితాన్ని ఆస్వాదించడం అనేటటువంటిది కావాలి. అలానే మా వెంకయ్యనాయుడు గారు, మా చిన్నప్పుడు చిన్నప్పుడు అంటే నేను నేను చిన్న నేను స్కూల్లో నేను ఎస్ఎస్సి చదివేటప్పుడు ఆయన ఆంధ్ర ఉద్యమం ఉపన్యాసం అంటే వెంకయ్యనాయుడు. అసెంబ్లీలో ముఖ్యమంత్రులు కూడా ఆయన ముందు వచ్చి ఆ రోజు అంజయ్య గారు లేకపోతే ఇంకొకటి ముందు రోజు వెంకయ్యనాయుడు గారు రేపేం మాట్లాడతారు అని రూమ్కి వచ్చో లేకపోతే ఇంటికి వచ్చో ముందు ఆయన ఏం మాట్లాడతారో తెలుసుకుంటారు. ఎందుకంటే ఆ ప్రవాహం, ఆ క్లారిటీ, అది ఆయన్ని ఎంత వాడిని చేసింది అనేటటువంటిది మనకందరికీ తెలుసు. మన తెలుగువానిగా ఒక గొప్ప స్థానాన్ని అలంకరించినటువంటి వ్యక్తి నా ఈ పుస్తక ఆవిష్కరణ సభలో పాల్గొనడం అనేటటువంటిది నేను చాలా గౌరవంగా ఫీల్ అవుతా ఉన్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు, ఎవరైనా కాదన్నా మీ అందరికీ తెలుసు విషయాలు. మేమిద్దరం ఏదైనటువంటి అవన్నీ గతం, ఇక వాటి గురించి అవసరం లేదు. మంచి జరగాలి, మంచిగా ఉండాలి, అందరితోటి బాగుండాలి, అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు, మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి భేషజాలు పెట్టుకోకూడదు అనేటటువంటిది నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇదివరకు పుస్తకంలో రాసినటువంటి విషయాలు ఉండి ఉండొచ్చు, కానీ గతం అదంతా ఇక ఇవాళ మనం దాని గురించి అవసరం లేదు అని భావిస్తూ ఈ అవకాశం ఈ విధంగా మీరందరూ వచ్చి ఈ పుస్తకాన్ని ఆవిష్కరించి, డెఫినెట్గా మంచి పుస్తకం, that is no doubt about it, I'm proud of it. మొన్న మొన్నటి వరకు అనుకున్నాను కానీ ఈనాడు మాత్రం నిజంగా నేను మంచి పని చేశాను అనేటటువంటి భావంతో సెలవు తీసుకుంటాను. జై హింద్.
Thank you Daggubati Venkateswara garu. That was a very nice.
This is what we must learn from these two great gentlemen. We must forget the past, move on with the future. Such wonderful camaraderie between the two people. Please, all of you also do it in your life. Take the people along. అందరికీ మంచి జరగాలి, అందరికీ మంచిగా ఉండాలని. That's a wonderful message, sir. Now I request the honorable dignitaries to officially inaugurate the book. Doctor Garu, can you please help Chandrababu Naidu Garu, Madam Sitharaman Garu and Venkaiah Naidu Garu to formally inaugurate the book. Maybe give one copy to Bharat. వదిలేయండి, నేను చేయలేను, కష్టపడతాను. వదిలే వదిలే, మీరు వెళ్ళకండి. వద్దు వద్దు. This an English version and Telugu version. All three guests. Thank you very much. Now, the orator par excellence. When we introduced Sri Venkaiah Naidu garu, we stopped at his being the Vice President of India. Later on, he went on to bag the second highest honor in the country, Padma Vibhushan. And still more to come. Request the Honorable Venkaiah Naidu Garu to address the gathering and enlighten us with your wisdom and wit. Thank you, sir.
అందరికీ నమస్కారాలు. మన ముఖ్య అతిథి దేశ ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈ పుస్తక రచయిత డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, అమ్మాయి పురంధరేశ్వరి, అలాగే ఈ కార్యక్రమ నిర్వహణలో ఈ గీతం విశ్వవిద్యాలయ ప్రాంగణంలో చేయడం కోసం ముందుకు వచ్చినట్టు యొక్క భరత్, అలాగే కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ నమస్కారం. వెంకటేశ్వరరావు నాకు చాలా సంవత్సరాలు తెలుసు, కానీ మనసులో ఇంత లోతుగా ఎన్ని విషయాలు ఉన్నాయని ఇప్పుడు దాకా తెలవదు నాకు. వాళ్ళ నాన్న కూడా తెలుసు నాకు బాగా.
ఒక విషయం మాత్రం చెప్పాలి. ఈ ప్రపంచ చరిత్ర డాక్టర్ వెంకటేశ్వరరావు గారు రాసిన ప్రపంచ చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. అది కూడా తెలుగులో రాసిన పుస్తకాన్ని ఆవిష్కరించడం ఇంకా మహా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనందరం తెలుగు వాళ్ళం కాబట్టి, నాకు కూడా కొంత తెలుగు వచ్చు కాబట్టి ఆ పుస్తకాన్ని ఆవిష్కరించమని నన్ను వచ్చి కోరితే నేను తప్పనిసరిగా వస్తాను, ఆవిష్కరిస్తాను అని చెప్పి చెప్పి చెప్పాను. ఈ పుస్తకం రాయడం వెనక ఉన్న కారణం గురించి కూడా ఆయన చెప్పాడు. ఇది తన మనవాళ్ళు, మనవరాళ్ళు వాళ్ళ కోసం, అంటే భవిష్యత్ తరం కోసం రాశాను. ఈ తరం వాళ్ళు చదువుకొని దీనివల్ల కొంత లబ్ధి పొందుతారు అని చెప్పానని చెప్పారు. చాలా సంతోషమైన విషయం అది. పెద్దలు ఎప్పటికప్పుడు తమ రాబోయే తరాలకు వారికి జ్ఞానము,